యూత్కి అవకాశాలు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చక్కని అవకాశం ఉంటుంది. సీఎం రమేష్ గారు డైరెక్ట్ గా మోదీ గారి దగ్గర, ప్రధానమంత్రి గారు కలవగలరు. రాజ్నాథ్ సింగ్ గారికి శిష్యుడు, హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలని అడిగే దమ్ము సీఎం రమేష్ ఉంది. ముత్యాల నాయుడికి ఓటేసి ఎంపీ చేస్తే అమెరికా, ఢిల్లీ వెళ్ళి ఏ భాషలో మాట్లాడతారండి? ఏ భాషలో మాట్లాడతారండి? అటువంటి పనికిమాలినోళ్ళకి, చేతకాని వాళ్ళకి ఓటేసి మీ ఓటు పాడు చేసుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాను. ఇలా చూశారు, సైకా గారికి నిద్ర పట్టదు. ఇవాళ ఎన్నో టీవీలు పగిలిపోతే, ఈ పాటికి పగిలిపోయి ఉంటాయి. అయితే సోదరులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఆలోచన చేసి ఓటేయండి. ఇవాళ అవినీతి డబ్బు ఉంది జగన్ దగ్గర, కోట్లాది రూపాయలు ఉంది అవినీతి డబ్బు. ఆ డబ్బుతో ఓట్లు కొని మళ్ళీ సీఎం అవ్వాలని చూస్తున్నాడు. అది మీ డబ్బు. జగన్మోహన్ రెడ్డి దోసిన డబ్బు మీ డబ్బు, ఇసుక మీద డబ్బు, గనుల డబ్బు, సారా మీద డబ్బు. ఈ డబ్బులన్నీ కోట్లాది రూపాయలు దోచుకున్నాడు జగన్ రెడ్డి. రేపు ఎలక్షన్లో ఓట్లు కొని మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలన్నాడు. మొహమాట పడకండి, ఆ డబ్బులు తినేయండి. ఎందుకు తిన్నామన్నాడు నేనే, అది మీ డబ్బు, ఆ డబ్బు కాదు, మన డబ్బు. మన డబ్బు మళ్ళీ మనకి ఇస్తున్నాడు, తీసుకోండి, హ్యాపీగా తీసుకోండి. కానీ ఓటు మాత్రం తెలుగుదేశం పార్టీకి, బీజేపీ పార్టీకి, జనసేన పార్టీకి ఓటేసి మీరందరూ మీ ఆశీర్వాదాలని మాకిచ్చి ఈ రాష్ట్రాన్ని, మన పిల్లల భవిష్యత్తుని కాపాడమని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటానండి. Thank you.